Siddipet జిల్లా కొండపాక మండలం దుద్దెడ గ్రామంలోని శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రెండో వేములవాడ క్షేత్రంగా మహిమాన్వితంగా పిలువబడే శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామిని దర్శించుకున్న వారికి కోరిన కోరికలు తీరుతాయని తెలిపారు. ప్రతి గురు పౌర్ణమి పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు. చీకటిని తొలగించి జ్ఞానం, సత్యం వైపు మనల్ని నడిపించే గురువులు, మార్గదర్శకులకు కృతజ్ఞతగా ఈ గురు పౌర్ణమి జరుపుకుంటారని చెప్పారు. అనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులకు దాతలు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా వారికి ఆలయ కమిటీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. భక్తులంతా స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాద వితరణలో పాత్రులు కావాలని కోరారు.
ఈరోజు గురు పూర్ణిమ సందర్శించుకొని ప్రత్యేక పూజలు శివాలయంలో, దుద్దెడ శివాలయంలో జరుగుతాయి కాబట్టి మా శివాలయంకు పవర్ఫుల్ అంటే వేములవాడకి ఎంతనో రెండో పవర్ఫుల్ మన తెలంగాణలో పవర్ఫుల్ గుడి దుద్దెడ శివాలయం. ఇలాంటి గుళ్ళకు ప్రత్యేక పూజలు జరుగుతాయి కాబట్టి ఈరోజు అన్న అన్నప్రసాదం పదకొండు ముప్పై నిమిషాలకు అన్నప్రసాదం జరుగుతుంది కాబట్టి ఈ శివాలయంలో ఈ గురు పూర్ణిమ సందర్శించుకొని ప్రత్యేక పూజలు జరుగుతాయి కాబట్టి భక్తులకు చాలా భగవంతుని ప్రసాదించాలి కాబట్టి కోరుకొని విరమించుకుంటాం.